సీమాంధ్ర ఇప్పుడు నాలుగు రోడ్ల కూడల్లో ఉంది. అరవై ఏళ్లుగా తన సర్వస్వాన్ని దారపోసిన హైదరాబాద్ను నిర్మిస్తే ఈరోజు ఆ నగరాన్ని సీమాంధ్ర కోల్పోయింది. వికృతమైన రాజకీయ క్రీడకు బలైన సీమాంధ్ర ప్రజలు భరోసా ఇచ్చే నేత కోసం ఎదురుచూస్తున్నారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాళలో మేళవించగలిగిన నేత అయిన జగన్ తమ భవిష్యత్తును తీర్చిదిద్దగలరని వారు ఆశిస్తున్నారు. ఈ ఆశలకు వాస్తవ రూపం కల్పించేందుకు జగన్ ఒక బ్లూ ప్రింట్ను రూపొందించారు. సీమాంధ్రను ఎలా డెవలప్ చేయాలి, దేశంలోనే అగ్రశ్రేణి రాష్ట్రంగా ఎలా మార్చాలి, ప్రపంచ స్థాయి నగరాన్ని ఎలా నిర్మించాలి అనే ప్రశ్నలకు అందులో జవాబిచ్చారు.
సీమాంధ్రను ఎలా అభివృద్ధి చేయాలి, హైదరాబాద్ లాంటి నగరం లేని రాష్ట్రాన్ని ఎలా అగ్రశ్రేణి రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనే అంశాలపై గడిచిన కొంతకాలంగా వైఎస్సార్ congress పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా కసరత్తు చేస్తున్నారు. అంతర్జాతీయ నిపుణుల సహకారం తీసుకుంటున్నారు. నిపుణులు ఇచ్చిన సలహాలు, జగన్ ఆలోచనలు, ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని వైఎస్సార్ congress పార్టీ ఒక అభివృద్ధి నమూనాను రూపొందించింది. ఈ బ్లూ ప్రింట్ నవరత్నాలను ప్రతిపాదించింది. ఇవి రాజధాని నగరం, ఇండస్ట్రియల్ కారిడార్, రహదారులు, విద్యుత్, టూరిజం అండ్ ఎంటర్టైన్మెంట్, ఆరోగ్యం, విద్య, వ్యవసాయం, నీరు. ఈ తొమ్మిదింటి ద్వారా రెండు వేల ఇరవై రెండు నాటికి రాష్ట్ర జీడీపీని నూట ఇరవై మూడు బిలియన్ డాలర్లకు తీసుకెళ్లాలనేదే ప్రణాళిక. ప్రస్తుతం మన రాష్ట్ర జీడీపీ యాభై రెండు బిలియన్ డాలర్లుగా ఉంది. జీడీపీ వృద్ధి రేటు ఏడు శాతంగా ఉంటే దానిని రెండు వేల ఇరవై రెండు నాటికి తొమ్మిది శాతానికి తీసుకెళ్లేందుకు వైఎస్సార్ congress పార్టీ బ్లూ ప్రింట్ సిద్ధం చేసింది. నవరత్నాల ద్వారా సీమాంధ్రలోని అన్ని వర్గాలను అభివృద్ధి చెందేలా ysrcp అభివృద్ధి నమూనాను సిద్ధం చేసింది. ఈ ప్రణాళిక యువతకు విద్య, ఉపాధి అవకాశాలు, వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించే విధంగా ప్రభుత్వ విధానాల్ని రూపొందిస్తుంది. కొత్త ఇండస్ట్రీలను స్థాపించడానికి అనువైన వాతావరణాన్ని కల్పిస్తుంది. రైతన్నల ఆదాయాన్ని పెంచడానికి వీలుగా వివిధ పంటలకు ఫుడ్ ప్రాసెసింగ్ జోన్లను ఏర్పాటు చేస్తుంది. అన్నదాతలకు సరిపడా కరెంట్, నీళ్లు అందిస్తూ మారుమూల ప్రాంతాలకు రోడ్ల సౌకర్యాన్ని కల్పిస్తుంది. సీమాంధ్ర నలుమూలలా కీలకమైన ప్రాంతాలలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు నిర్మించి రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలకు వైద్య సేవలందిస్తుంది.
కొత్త రాజధానిలో వంద పార్కులుంటాయి. అరవై శాతం పచ్చదనం, పర్యావరణ అనుకూలమైన ఆర్కిటెక్చర్ ఉంటుంది. సంప్రదాయేతర ఇంధన వనరుల మీద ఫోకస్ ఉంటుంది. విద్యాలయాలు, పరిశోధన సంస్థలు, వ్యాపార సంస్థలు, ప్రభుత్వం ఉమ్మడిగా వరల్డ్ క్లాస్ ఇన్నోవేషన్ హబ్ను ఏర్పాటు చేస్తారు. అత్యాధునిక భద్రత విధానాల్ని కొత్త నగరంలో పాటిస్తారు. ఐదు వందల ఎకరాల్లో అద్భుతమైన శాసనసభ ప్రాంగణాన్ని నిర్మిస్తారు. శాసనసభ ప్రాంగణం రాష్ట్ర సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబిస్తుంది. కమర్షియల్, రెసిడెన్షియల్ భవనాల నిర్మాణాల్లో సమతుల్యతను పాటిస్తారు. ఐదు వందల ఎకరాల్లో సీనియర్ సిటిజన్ల కోసం పార్కుని నిర్మిస్తారు. రాజధానితో పాటు సీమాంధ్ర సమగ్రాభివృద్ధికి అన్ని చర్యలు తీసుకునేలా వైఎస్సార్ congress పార్టీ బ్లూ ప్రింట్ను తయారు చేసింది. Business desk, Sakshi news.